ఎలా చూసుకున్నాను.
జై నల్లమిల్లి, జై నల్లమిల్లి, జై నల్లమిల్లి. రామకృష్ణ నాయకత్వం, రామకృష్ణ నాయకత్వం, రామకృష్ణ నాయకత్వం.
చూసుకో.
జై నల్లమిల్లి, జై నల్లమిల్లి, జై నల్లమిల్లి, జై నల్లమిల్లి, ప్రజల మనిషి.
సీతారామారెడ్డి. ఎమ్మెల్యే గారు, వారి కుటుంబ సభ్యులు వీరందరికీ సాలువాలకు కప్పి సత్కరిస్తారు. చెప్తాను చెప్తాను. తర్వాత సీతారామారెడ్డి, అందరూ రెడీగా ఉండాలి. తర్వాత సీతారా తర్వాత లంక సూరి, లంక సూరి, బుజ్జి, బుజ్జి, రవితేజ. ఒకరి తర్వాత ఒకరండి. వీరందరూ ఆ రోజు నల్లమిల్లి కోసం ప్రాణ త్యాగానికి సిద్ధపడ్డవారు. అందరూ కరతాళంతో గట్టిగా. బుజ్జి, రవితేజ, మామిడాడ, పెంకే మణికంఠ ముందుకు రావాలి. పడాల వీరభద్ర మణికంఠ, పడాల వీరభద్ర మణికంఠ, సీతయ్య. ఎవరి మాట వినడు.
నేదూరి చిన్న, నేదూరి చిన్న, దుప్పలపూడి చంద్రశేఖర్, పైడిమల్ల స్వామి, స్వామి అందరి దగ్గర రావాలి. తర్వాత రగాదులు రామారావు, వీరు కూడా వేదిక దగ్గర రావాలి. మహిళా శక్తిని భద్రంగా తీసుకెళ్లిన రగాదులు.
కార్యక్రమానికి న్యాయం కోసం నల్లమిల్లి అని పేరు సెలెక్ట్ చేసిన వెంకటరెడ్డి గారికి కూడా సత్కారం చేద్దాం. ఇవాళ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం కూడా. ఈ రెండు యాదృచ్ఛికంగా కలిశాయో ఏ విధంగా కలిశాయో కానీ ఈ రెండు రోజులు ఒకే రోజు రావడం అనేది నిజంగా మన నియోజకవర్గం చేసుకున్న అదృష్టం అని కూడా నేను భావిస్తా ఉన్నా. గతంలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించినప్పుడు మొట్టమొదటిగా మా తండ్రి గారు శాసనసభ్యత్వానికి పోటీ చేసినప్పుడు ఇరవై మూడు వేల మెజారిటీతో వారు గెలవడం జరిగింది. ఆ తరువాత జరిగిన ఎనిమిది ఎన్నికల్లో కూడా మనం నాలుగు సార్లు ఓటమి చెందడం, గెలిచిన సార్లు అతి స్వల్ప మెజారిటీతో మాత్రమే గెలవడం జరిగింది. రెండు సందర్భాల్లో అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మూలారెడ్డి గారు, రెండు వేల పద్నాలుగులో నేను వెయ్యి ఓట్ల తేడాతో మాత్రమే గెలవడం జరిగింది. అటువంటిది ఇవాళ గుర్తు మారినప్పటికీ కూడా ఇరవై వేల ఓట్ల ఆధిక్యతతో గెలవడం అనేది మీ అందరి కృషి, పట్టుదల, మీ అంకిత భావం అని ఈ సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. మరి ఆ ఆలోచన అనేది ఏ విధంగా వచ్చింది అనేది కూడా అంతుపట్టని విషయం.
ఆ రాత్రి ఇరవై ఏడు రాత్రి దాదాపు ఏడు ఇరవై నిమిషాలకి భారతీయ జనతా పార్టీ ప్రకటన రావడం, ఎనిమిది గంటలకల్లా కార్యకర్తలందరూ మా ఇంటికి చేరడం, మరి కొంతమంది వ్యక్తులు మా యువకులైతే ఆత్మాహుతి ప్రయత్నాలు చేయడం, వారిని వారించడం, ఇటువంటి ఉద్రిక్త వాతావరణం జరుగుతున్న నేపథ్యంలో ఈ విషయం పైన పోరాటం చెయ్యాలి, పోరాటం కనీసం పది రోజుల పాటు జరిగితే తప్పించి దీనికి ఒక సొల్యూషన్ రాదు అని నాకు ఆలోచన రావడం, ఆ ఆలోచనలో ఇది ప్రజల వద్దకు వెళ్ళాలి, ప్రజల దగ్గరికి సమస్యను తీసుకెళ్లాలనే ఒక ఆలోచన రావడం, దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని ఆలోచించి అప్పటికప్పుడు మన కార్యకర్తలందరినీ రేపు ఉదయం సమావేశం అవుదామని తిరిగి పంపించడం, ఆ రాత్రి దీనికి ఒక రూపురేఖలు దిద్దడం, ఇక్కడ ఎవరైతే మన సోషల్ మీడియా వెంకటరెడ్డి గారు ఉన్నారో వారికి దీనికి ఒక తగిన పేరు సూచించమని వారిని కోరడం, మరుసటి రోజుకి న్యాయం కోసం నల్లమిల్లి అనే ఒక పేరుని వెంకటరెడ్డి గారు సూచించడం, అప్పటికప్పుడు మనం ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఒక పాంప్లెట్ తయారు చేయడం, మరుసటి రోజు ఉదయం అందరం రామవరంలో సమావేశం కావడం జరిగింది. నిజంగా రామవరంలో సమావేశం అయినప్పుడు కార్యకర్తలు చూపించిన అభిమానం వెలకట్టలేనిది. ఆర్థిక సహకారం కావాలి అనే ఆలోచన కార్యకర్తల్లో మొదలైనప్పుడు మొట్టమొదటగా సిరసపల్లి చంద్రశేఖర్ ఒక డాక్యుమెంట్ తీసుకొచ్చి దీన్ని అమ్ముకుంటారో తాకట్టు పెట్టుకుంటారో ఆ మొత్తాన్ని ఎన్నికల్లో ఖర్చు పెట్టండి అని వేదిక మీదకి రావడం జరిగింది. అదేవిధంగా అనేక మంది కార్యకర్తలు, ముఖ్యంగా ఈ గ్రామానికి చెందిన శ్రీనివాసరెడ్డి గారు లేచి నేను పది లక్షల రూపాయలు ఇస్తున్నానని ప్రకటించారు. అదేవిధంగా కుతుకులూరు గ్రామానికి చెందిన దళిత సోదరులు స్వామి కానీ ఇతరులు కానీ వారు స్పందించిన తీరు నిజంగా ఇది వెలకట్టలేనిది.
మా కుటుంబం వారికి సర్వదా రుణపడి ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను ఉదాహరించిన పేర్లే కాదు, ప్రతి గ్రామం నుంచి కార్యకర్తలు లేచి మా గ్రామానికి ఒక్క రూపాయి ఆర్థికంగా సహకారం అక్కర్లేదు, మా గ్రామంలో ఖర్చులన్నీ మేము పెట్టుకుని మరలా తిరిగి పార్టీకి కొంత విరాళం ఇస్తామని ముందుకు రావడం జరిగింది. నిజంగా అభిమానానికి వెలకట్టలేని అభిమానం, ఏ విధంగా వారి రుణం తీర్చుకోవాలో కూడా తెలియని పరిస్థితి. ఆ అభిమానాన్ని న్యాయం కోసం నల్లమిల్లి కార్యక్రమంలో ఇరవై రోజుల పాటు మండు టెండలో, అంటే ఈ రోజు మొదలుపెట్టి ఇరవై రోజుల పాటు సాగిందంటే ఏ విధమైన ఎండలు ఉంటాయో మీ అందరికీ తెలుసు. అటువంటి ఎండల్లో ఏ కార్యకర్త వెనక్కి తగ్గకుండా అవతల కార్యకర్తలు రెచ్చగొడుతున్నా, హేళన చేస్తున్నా, వారు గెలుపు మాదే అని విర్రవీగుతున్నా లెక్క చేయకుండా పట్టుదలతో ఈ న్యాయం కోసం నల్లమిల్లి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యకర్తల పట్టుదల, అంకిత భావం మాత్రమే తిరిగి మరలా నన్ను అభ్యర్థిగా ఎన్నికల్లో నిలబడే అవకాశం కల్పించిందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ మా కుటుంబం మొత్తం మీ అందరికీ రుణపడి ఉంది. ఇప్పటికే కాదు, ఎప్పటికీ యాభై రెండు సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజానీకంతో మా కుటుంబం మమేకం అయి ఉంది. అదే విధమైన విధానాన్ని కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా, కార్యకర్తలకు ఏ ఇబ్బంది వచ్చినా వారిని ఆదుకోవడంలో ముందు ఉంటామని కూడా మరొక్క మారు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ అనుకోని రీతిలో అయిష్టంగానే భారతీయ జనతా పార్టీలో చేరిన ఇవాళ నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యుల్లో నా బాధ్యత మరింత క్లిష్టతరంగా మారింది. ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ఉన్న బలం, అదేవిధంగా మరో పక్క జనసేన. ఇవాళ సాంకేతికంగా నేను భారతీయ జనతా పార్టీ నుంచి శాసనసభ్యుడిగా ఉండడం, మ్యాండేట్ ఇచ్చి గెలిపించిన పార్టీకి కృతజ్ఞత చూపించాలి. అదేవిధంగా నన్ను వెన్నంటి ఉండి మరలా నేను అభ్యర్థిగా రావడానికి కారకులైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల రుణం తీర్చుకోవాలి. గత నలభై రెండు సంవత్సరాలుగా పెనవేసుకున్న అనుబంధాన్ని కొనసాగించాలి. ఇన్ని విపత్కర సమస్యలు నా ముందున్నాయి. ఎప్పటికప్పుడు చంద్రబాబు నాయుడు గారి సూచనలు, సలహాలు,
ఉన్నాయి.
సమస్యలను వారికి వివరించి వారిచ్చిన మార్గదర్శకత్వంలోనే నేను ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉందనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా.
మహేంద్ర. ఎక్కడండి?
ఒక విధంగా ఆయన అత్యంత అభిమానం చూపిస్తూ
ఎక్కడండి?
మరి నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలకు కానీ, సంక్షేమ కార్యక్రమాలకు కానీ లోటు లేకుండా ఇంతటి ఆర్థిక సంక్షోభం ఉన్న పరిస్థితుల్లో కూడా మనల్ని ముందుకు నడిపించడం జరుగుతూ ఉంది.
తెలియదండి ఇంకా. నేను మహేంద్ర మహేంద్రుడు.
ఇప్పటికీ మనం ఈ ఎనిమిది మాసాల కాలంలో దాదాపుగా ఎనభై కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాలకి మనం మంజూరు చేయించుకోవడం జరిగింది. పనులు ఏ విధంగా వేగవంతంగా జరుగుతున్నాయి అనేది కూడా మీ అందరూ చూస్తూ ఉన్నారు. గత ఐదు సంవత్సరాలుగా ఏ విధంగా పనులు జరిగాయి, ఈ ఎనిమిది మాసాల్లో ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి అనేది ప్రజలు కూడా వ్యత్యాసం చూస్తూ ఉన్నారు. మనం ఇవాళ ప్రతి కార్యకర్త గర్వంగా ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం, ప్రజలకు సంబంధించిన ప్రయోజనమైన కార్యక్రమాలు వేగవంతం చేస్తున్నాం అని చెప్పుకోవటానికి ప్రతి కార్యకర్త గర్వంగా ఫీల్ అయ్యే విధంగా మాత్రమే నేను ప్రవర్తిస్తా ఉన్నాను అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ వైఎస్ఆర్సీపీ నాయకుల యొక్క వెకిలి చేష్టలు కూడా ఏ విధంగా ఉంటున్నాయో మీ అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.